శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి సంబంధించి అక్టోబర్ 1వ తారీఖు నుండి 15 తారీఖు వరకు ఎలా ఉండబోతుంది, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా మీనరాశి అనగానే మనకు గుర్తొచ్చేటువంటిది చాప కదా. అయితే ఈ చేపను చూస్తే మనకు బాగా చూసినటువంటి వాళ్ళకు ఒకటి గుర్తొస్తుంది. ఏమిటంటే ఇది నిద్రపోదా అని. అవునా? ఎందుకు? చేప యొక్క కనులు ఎప్పుడూ కూడా ఓపెన్గానే ఉంటాయి. ఈ చేపలని అనిమిషులు అని అంటారు. అంటే కనురెప్ప కొట్టకుండా నిద్రపోయేటువంటిది అని. సో అందుకనే ఇంట్లో ఎవరైనా సరే చేపల్ని పెంచుకుంటే తీక్షణంగా చూసినంత మాత్రం చేత ధనం ఇబ్బందులు పోతాయట. నిజమండి ఇది. అమ్మవారి మీనాక్షి అమ్మవారి కళ్ళు కదా. మీనాక్షి అని అంటే మీనము లాంటి కళ్ళు ఉన్నటువంటిది అని అర్థం. అయితే మరి దానికి మీనరాశి యొక్క తత్వానికి సంబంధం ఏమిటంటే, మీరు చేపని పట్టుకోవాలనుకుంటే అది చేతిలో ఆగదు, స్కిప్ అయిపోతూ ఉంటుంది. వీళ్ళు కూడా ఏంటంటే ఒక చోట నిలకడగా ఉండరు, ఫాస్ట్ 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 ఫాస్ట్గా మూవ్ అవుతూ ఉంటారు. చేపను పట్టాలంటే ఏం చేయాలి? మంచి ప్లాన్ వేయాలి, మంచి గాలం వేయాలి, దానికి కావాల్సింది దానికి ఇవ్వాలి, అప్పుడే అది దాన్ని వచ్చి పట్టేసుకుంటుంది, అప్పుడు తీసేసుకోవాలి. ఈ యొక్క మీనరాశి వాళ్ళను కూడా చాలామంది ఉన్నటువంటి కాలంలో అదే చేస్తున్నారు. మీకోసం ఒక స్కెచ్ గీస్తారు, మీకు ఏదో ఎర్ర వేస్తారు, మీరు ఆ ఎర్రలో పడిపోతారు, మిమ్మల్ని లాగేసుకుంటారు. ఎందుకండి ఇలా అంటే, మీనరాశికి గురువు రాశ్యాధిపతి. పాపం గురువు ఏం చేస్తాడు, ఎవ్వరు వచ్చినా సరే వాడు శిష్యుడిని, నేను మీకు శిష్యుడిని అంటే వాడికి చదువు చెప్పేస్తాడు. గురువు లక్షణం ఏంటి? ఆయనకు ఒంట్లో బాగాలేకుండా ఉన్నా, ఆయనకు చేత కాకుండా ఆయన సహాయం చేయాలి. ఇదే తత్వం కదండి. ఈ మీనరాశికి ధనుసు రాశికి ఇద్దరి గురు రాశ్యాధిపతి. ఈ ధనుసు రాశి వాళ్ళు ఏంటంటే కాస్త టీచర్స్, కాస్త ప్రాపర్గా ఆహా వీడికి విద్వత్తు ఉంటేనే వీడు విద్య అర్థించేటువంటి వాడు అని ఆలోచిస్తారు. ఈ గురువు ఏంటి అంటే పురోహితులు, అర్చకులు, ఆస్ట్రాలజర్లు ఇలా ఉంటారుగా వీళ్ళు. వీళ్ళు ఏంటంటే పాపం నమ్మేస్తారు, ఆహా అవునా వీడికి ఇబ్బంది ఉందా, పాపం పోనీలే రాని అని, అన్నం కావాలేమో ముద్ద అన్నం పెడితే అయిపోతుంది అని ఆదరిస్తారు. ఇదేంటి స్కెచ్ వీళ్ళకి తెలియదు అనమాట, వీళ్ళు ఒక వలలో చిక్కుకుంటున్నారు అని. అలా వీళ్ళని బాగా గాలం వేసి లాగేసుకుంటారు. ఈ యొక్క మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళు నాకు తెలిసినటువంటి వాళ్ళని ఎంతమందిని ఇలా వాళ్ళని ముందు పెట్టి వెనకాల వాళ్ళ ద్వారా పనులు చేయించుకున్న వాళ్ళు ఉన్నారంటే వందల మందిని చూశాను.
నాకు బాగా దగ్గరైనటువంటి వాళ్ళు, నాకు చాలా కావాల్సినటువంటి వాళ్ళకు కూడా ఇలా జరిగింది. దీనికి కారణం ఏంటి అంటే వీరి యొక్క మంచితనం, అతి మంచితనం పనికిరాదండి. అతిగా నమ్మి మోసపోయిన వాళ్ళు ఎంతో మంది ఉంటారు. ఈ 12 రాసుల్లో మీనరాశి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. వాళ్ళ చిన్నతనం నుంచి ఒకసారి మీరు ఆలోచించండి, బాగా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ స్టేజ్లో నేను వాడిని నమ్మకుంటే నేను బాగా ధనవంతుని అయ్యేవాడిని, ఆ స్టేజ్ తర్వాత ఇంకొక స్టేజ్లో నమ్మకుండా ఉంటే ఇంకొక స్టేజ్కి వెళ్ళేవాడిని. అంటే అడుగడుగున మిమ్మల్ని వాడుకొని మీ ద్వారా ఒక మెట్టు పైకి ఎదిగిన వాళ్ళే ఉంటారు తప్ప మీరు మాత్రం అలాగే ఉంటారు. వీళ్ళు సివిల్ ఇంజనీర్స్ ఎక్కువ ఉంటారండి. వీళ్ళు మంచి ప్లాన్లు గీసిస్తారు. వీళ్ళు ఇంటికి ప్లాన్ గీసుకోవాలంటే మాత్రం కుదరదు, అలాంటి పరిస్థితి. అలాంటి వాళ్ళకి శని లగ్నంలో ఉన్నాడు. ఎప్పుడు శని లగ్నంలో ఉన్నా శరీర నొప్పులు, బాధలు, ఆ నొప్పులతోనే ప్రయాణాలు, భుజాల నొప్పులు, వాటితో ప్రయాణాలు, ఆకలేయడం, సరైనటువంటి భోజనం చేయకపోవడం. అసలు నేను ఎవరన్నా ఇప్పుడు ఉన్నటువంటి మీనరాశిలో ఉన్న వారికి ఏలినాటి శని నడుస్తుందిగా, వాళ్ళని అడగండి, 3 రోజుల నుంచి నువ్వు ఏమేమి తిన్నావో చెప్పు అని అడగండి. నిన్న రాత్రి ఏం తిన్నారో గుర్తుండదు. మైండ్లో ఏదో ఆలోచన, ఏదో దడ, ఏదో భయం, అలా ముందుకెళ్తూ ఉంటారు. కారణం ఏంటి? ఏలినాటి శని. ఇక్కడ నుండి 4వ స్థానంలో గురువు. ఈ గురువు బాగాలేకపోతే ఏమవుతుందంటే ఇంట్లో కుటుంబ సభ్యులకి ఎవరో ఒకరికి ఒంట్లో బాగుండదు, అదొక బాధ లోపల. బయటికి ధైర్యంగా ఉంటారు, లోపల మాత్రం ఎందుకు నాకే ఎందుకు ఇలా దెబ్బ మీద దెబ్బ జరుగుతుంది అని. అది ఒక చిన్న స్థాయి ఉద్యోగి దగ్గర నుండి బాగా ముసలి వాళ్ళు అయిపోయిన వాళ్ళ వరకు అందరికీ ఇదే బాధ, ఏ సందేహం లేదు. మంచిగా ప్రాపర్గా అన్ని నీట్గా టైం టు టైం మెయింటైన్ చేస్తూ ఉద్యోగం చేస్తూ మంచి భార్య పిల్లలు ఉన్న ఇంట్లో ఉన్న చిన్న కుటుంబీకుడు పిల్లవాడికి చాలా పెద్ద వ్యాధి వచ్చింది అని చెప్పారు మొన్న, అల్లలాడిపోయాడు. ఎందుకలా అంటే పరిస్థితి అలాంటిది. కాబట్టి 6వ స్థానంలో ఈ యొక్క శుక్రుడు, కేతువు. ఇక్కడ కూడా మీకు కేతువు లోన్ పరంగా, లోన్స్ పరంగా, ఫినాన్షియల్ పరంగా బాగా హెల్ప్ చేస్తాడు. కాకపోతే మీరు స్ట్రైట్గా వెళ్తే అవ్వదు పని, కొంచెం అటు ఇటు తిరుగుతూ వెళ్తే మీకు ఏవైనా ఈ లోన్లు, మీ అప్పులు తీర్చడం ఇవన్నీ కూడా సంబంధించినవి. ముఖ్యంగా శుక్రుడు కూడా బాలేడు కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి భార్యకు లేదా భర్తకు లేదా కుటుంబ సభ్యుల ఆరోగ్యం మిమ్మల్ని కాస్త ఆందోళన కలిగిస్తుంది. సప్తమ స్థానంలో సూర్యుడు. శనికి బద్ధ శత్రువు ఎవరంటే తండ్రే. తండ్రి కొడుకులకు అస్సలు పడదు. అలాంటి సూర్యుడు ఎంత అద్భుతమైన ప్లేస్ ఉన్నా శనికి 7వ స్థానంలో ఉంటే హెల్ప్ చేయడు. అంటే ఉదాహరణకు చెప్తున్నానండి మీకు, ఇంట్లో ఉన్న తండ్రికి కొడుకు ఉద్యోగం వచ్చిందని ఒక లెటర్ వచ్చింది అనుకో, అది ఉద్యోగం వచ్చిందని తెలియదుగా చింపేస్తాడు. నాన్న పొద్దున ఏదో లెటర్ వచ్చిందంటే అవునా నాకు తెలియదు అని అంటాడు. ఎందుకు చింపేశా అని చెప్తే వాడితో గొడవ, ఏదో కోపంలో చింపేశాడు. అరే రే వీడికి ఉద్యోగం వచ్చిందా. సో ఇలాంటి పరిస్థితులు ఎంత వందల మంది ఎదుర్కొన్నారో నాకు తెలుసు, నేను చూసున్నా. అండ్ 8th హౌస్లో బుధుడు కుజుడు, ఈ బుధుడు కుజుడు ఇద్దరు కూడా సంచారం 8th హౌస్లో మీ పరివర్తనకి, అంటే ఏదైనా తినాలి అని ఆశ ఉన్నా తినలేరు. ఇంట్లో ఉన్న పరిస్థితులు గుర్తొచ్చి ఇంట్లో ఉన్న వాళ్ళకి ఏదైనా తీసుకెళ్దాం, ఎందుకు అనవసరంగా ఖర్చు, బాగా ఇబ్బందిగా ఉంది, వర్షం పడుతుంది, ఆటో బుక్ చేసుకుని వెళ్దాం అనుకున్న వ్యక్తులు కూడా ఇలా ఉన్న కారణం చేత ఇంట్లో పిల్లవాడికి ఏదన్నా ఒక మెడిసిన్కో ఒక తినే పదార్థము ఏ పుస్తకాలు కావాలంటాడు, ఇప్పుడు ఈ డబ్బులు ఖర్చు పెట్టడం అవసరమా అని చెప్పి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో వచ్చిన వాళ్ళు ఎందరు ఉన్నారు. కాబట్టి నాన్న, ఎవరైతే కొంచెం ఎంగేజ్లో ఉన్న, కాస్త మిడిల్ వయసులో ఉన్న మీ అమ్మా నాన్నకి ఎవరికైనా సరే మీనరాశిగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే వాళ్ళ జాతకం చూయించుకోండి. దయచేసి వాళ్ళను లేనిపోని మాటలు అనకండి, విసికించకండి. ఇన్ కేస్ ఎంగేజ్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉంటే మీరు ఇమీడియట్గా ఈ యొక్క శని సంబంధితమైనటువంటి జపాలు, మంత్రాలు, హోమాలు చేయించుకోండి. ఖచ్చితంగా మీకు సామూహికంగా జరిగేవి చాలా ఉంటాయి. ఏ సంకటహర చవితికో ఎక్కడో చోట జరుగుతూ ఉంటాయి, ఆ పరంగా చేయించుకోండి. ఇవన్నీ కూడా చెప్పేది ఎందుకు అంటే ఆపదలో ఉన్నప్పుడు మిమ్మల్ని కాపాడడానికే కదా. కాబట్టి 12వ ఇంట రాహువు, విపరీతమైనటువంటి చపలచిత్తమైనటువంటి మెంటాలిటీతో ఉన్నటువంటి వాడు రాహు 12వ ఇంట, అది కూడా మంచిది కాదు. ముఖ్యంగా ఈ యొక్క మీనరాశి వారికి ఈ యొక్క గ్రహస్థితులు నిజంగా చెప్పాలంటే చాలా దుర్భరమైనటువంటి గ్రహస్థితులు. వీలైనంత వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. ఎవరైనా సరే డీటెయిల్ జాతకం కావాలి, నిజంగా మీరు అంత చెప్తున్నారంటే మా జాతకంలో అంత ఏం దారుణం లేదంటే వాళ్ళ జాతకంలో శని బాగున్నాడు అని అర్థం, ఏలినాడు శని కూడా తట్టుకుంటున్నాడు అని అర్థం, అంతకుమించి ఇంకేం లేదు. కాబట్టి నిజంగా మీ జాతకం కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place డీటెయిల్గా మాకు పంపించండి. 2025 చార్జ్ చేసి జాతకం విశ్లేషణగా మీ దాకా అందించడం జరుగుతుంది. అన్ని వర్గాల వాళ్ళు ఏ మంత్రం చదవాలి, ఏ జపం చేయాలి, ఏ దీపారాధన చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు కూడా గోచార రీత్యా మనకు అన్ని విషయాలు కూడా అంటే గ్రహ సంచారాన్ని బట్టి ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ఒక రెండు మంత్రాలు ప్రతి నెల మీ దాకా నేను ఒక రెండు మంత్రాలు తీసుకొచ్చి దాన్ని సాధన చేయమని చెప్తున్నాను. దాన్ని మీరు జపతీర్థంగా ఎలా మార్చుకోవాలో చెబుతున్నాను. ఈ నెల ప్రత్యేకంగా ఉన్నటువంటి కాలం మార్పులు జరిగిన కారణం చేత, వర్షాలు అధికంగా ఉన్న చేత చాలా మందికి ఆరోగ్య సమస్యలు, అంటే చిన్న పిల్లలకి వృద్ధులకి ఏదైనా అయితే మన ఇంట్లో అందరం కూడా ఇబ్బంది పడతాం. కాబట్టి వీలైనంత వరకు మనం అంటే తట్టుకుంటాం, వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి వీలైనంత వరకు ఈ మంత్రం పైన ఉన్న మంత్రాన్ని నిత్యము 11 మార్లు చదవడం వల్ల చాలా మంచిది. ధన్వంతరి మంత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః.
ధన్వంతరి అమృత కలశం పట్టుకొని విశేషంగా మనకున్నటువంటి కష్టములని కడతీర్చేటువంటి వాడు. నిత్యము కూడా ఈ యొక్క మంత్రం మీకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం కానీ డిస్ప్లే చేయడం కానీ ఛానల్ వాళ్ళు చేస్తారు. మరొకసారి చూడండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశహస్తాయ సర్వమాయా వినాశనాయ త్రైలోకనాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఈ మంత్రాన్ని నిత్యం 11 మార్లు చదివితే ఆరోగ్య సమస్యలు ఎవరికున్నా తీరుతాయి. ఇవి కాకుండా ఇంకేమిటండి ప్రాబ్లమ్స్ ఉన్నవి మనకు? ఏమిటంటే ధనం, సంపద పెరగట్లేదు, ఖర్చులు పెరుగుతున్నాయి, వేరే వాళ్ళ చేతికి వెళ్ళిన డబ్బులు రావట్లేదు. గతంలో మనము కుబేర మంత్రం గురించి చెప్పాము. ఆ మంత్రానికి నియమం ఉంటుంది, ఉత్తరం వైపు తిరిగి కనురెప్పం కొట్టకుండా 3 సార్లు చదవాలని. ఈ మంత్రానికి అదేం లేదు. ఇంకొక మంత్రం ఉంది, విశేషంగా రుణ బాధలు పోయి సంపద పెరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం గం రుణహర్తయే గం శ్రీ ఓం గణపతయే నమః. మరొకసారి మీ అందరి కోసం ఓం శ్రీం గం రుణహస్తయే గం శ్రీం ఓం గణపతయే నమః అన్న మంత్రాన్ని నిత్యము కూడా 108 సార్లు చదవండి. అంటే డబ్బులు కావాలి కాబట్టి శ్రద్ధగా 108 సార్లు చదవండి, ఖచ్చితంగా మీకు ధనం చేకూరుతుంది. ఇంకా చాలామంది కొన్ని సమస్యలకు జాతకం మొత్తానికి డబ్బులు కట్టించాలా మేము అని అడుగుతున్నారు. కొన్ని సమస్యలు ఎలా ఉన్నాయంటే, భర్త వేరే ఎవరి మాయలోనో పడి ఇబ్బంది పడుతున్నాడండి, లేదు భర్త ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ఇంటి వాళ్ళు ఎవరో అతనికి ఏదో మాయ చేశారు, ఇబ్బంది పెడుతున్నారు, అన్ని వాళ్ళ మాటలు విని మమ్మల్ని నెగ్లెక్ట్ చేస్తున్నాడు, మేము చాలా హ్యాపీగా ఉండేవాళ్ళము. లేదు తన భార్య తన తల్లిదండ్రుల మాట విని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందన్న వాళ్ళు కొంతమంది. వీళ్ళందరి కోసం ప్రత్యేకంగా ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రము ఏమిటి అనేది కింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. ఒక రకంగా వాళ్ళు మీకు మంచి పద్ధతిలో వశమయ్యేటువంటి మంత్రం, వశీకరణ మంత్రం. ఆ మంత్రానికి కాను ఇంత 2025 రూపాయలు ఛార్జ్ చేయడం ఉండదు, సాధారణమైనటువంటి ఛార్జ్ చేసుకుంటాను. అవి తీసుకొని మీకు ఆ మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ మంత్రం నిత్యము కూడా ఎవరి గురించి అయితే మీరు తపిస్తూ ఉన్నారో, ఎవరి గురించి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారో వాళ్ళ కోసం మీరు ఆ మంత్రాన్ని పఠనం చేయండి, ఖచ్చితంగా శుభం కలుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళ గురించి ఇప్పటివరకు మనం చెప్పాం. దయచేసి అందరూ ఈ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కాస్త మీరు ఎంకరేజ్ చేసినట్టుగా ఉంటుంది.
లైక్ చేయట్లేదు, వీడియో కంటెంట్ బాగుంది కదా అని చెప్పి చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ఇవి చేయడం వల్ల ఏంటంటే మాలాంటి వాళ్ళకి, ఛానల్ వాళ్ళు నడుపుతున్నటువంటి ఛానల్ వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇది కానీ ఇన్ఫర్మేటివ్గా ఉంటే కొంతమందికి షేర్ చేయండి. ప్రత్యేకమైన ఇబ్బందులతో ఇందాక నేను చెప్పినట్టుగా ఎవరైనా భర్త భార్య వాళ్ళు వాళ్ళ మాట వినకుండా అనవసరంగా మధ్యలో ఉన్నటువంటి వాళ్ళ వల్ల వేరే వాళ్ళ వైపు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దాకా రావాలి అంటే ప్రత్యేకమైన మంత్రం ఉంటుంది. ఆ మంత్రం చెప్తాను, దాని గురించి కాల్ చేయొచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.